కింద నుంచి బెల్లీ ఫ్యాట్ పోవట్లేదా? బెల్లీ ఫ్యాట్ మొత్తం తగ్గిపోయినా కింద భాగంలో మాత్రం ఇంకా ఫ్యాట్ ఉంది కదా. ఇదే చాలా మంది ఎదుర్కొనే సమస్య. కానీ ఎందుకు ఇలా అవుతుందో తెలుసా? Reason number 1, high cortisol, stress hormone. మీరు రోజు టెన్షన్, ఒత్తిడిలో ఉంటారా? దీనికి కారణము మీ శరీరంలో కార్టిసోల్ అనే హార్మోన్ అంటే స్ట్రెస్ హార్మోన్ పెరిగిపోతుంది. దీనివల్ల కింద నుంచి బెల్లీ ఫ్యాట్ కరిగే ఛాన్స్ తగ్గిపోతుంది. దీనికి సొల్యూషన్, ప్రతిరోజు రాత్రికి కనీసం 7 నుండి 8 గంటలు నిద్రపోవాలి. లేకపోతే బెల్లీ ఫ్యాట్ పోదే పోదు. Reason number 2, poor gut health. మీకు రోజు బ్లోటింగ్, కాన్స్టిపేషన్ లేదా గ్యాస్ సమస్య ఉందా? మీ గట్ హెల్త్ బాగాలేకపోతే లోయర్ బెల్లీ ఫ్యాట్ పోవడం చాలా కష్టం. దీనికి సొల్యూషన్, రోజు 2 నుండి 3 లీటర్లు నీళ్లు తాగండి. పొట్ట నిండా కూరగాయలు, పళ్ళు తినండి. ప్రోబయాటిక్ ఫుడ్స్ తినండి. Reason number 3, ఇన్సులిన్ రెసిస్టెన్స్. మీరు రోజు చక్కెర, ఫాస్ట్ ఫుడ్, బేకరీ ఐటమ్స్ ఎక్కువగా తింటున్నారా? ఇవి మీ రక్తంలో ఇన్సులిన్ హార్మోన్ ను పెంచేస్తాయి. దాంతో లోయర్ బెల్లీ ఫ్యాట్ పోవడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అవుతుంది. దీనికి సొల్యూషన్, ఇక నుంచి చక్కెర తక్కువ చేయండి. జంక్ ఫుడ్ కంప్లీట్లీ అవాయిడ్ చేయండి. 30 రోజుల్లో మీరు ఫలితాలు చూస్తారు. కాబట్టి మీ లోయర్ బెల్లీ ఫ్యాట్ పోవాలంటే ఈ మూడు మ్యాజిక్ టిప్స్ ఫాలో అయితే మీరు 30 రోజుల్లో నమ్మలేనన్ని రిజల్ట్స్ చూస్తారు. ఇది మీ లోయర్ బెల్లీ ఫ్యాట్ కరిగించేందుకు పవర్ఫుల్ స్ట్రాటజీ. ఇంకా రియల్ ఫ్యాట్ లాస్ టిప్స్ కావాలంటే వెంటనే ఫాలో అవ్వండి.